ఈ బిల్డింగ్ చూడండి అన్న, ఎంత బాగుందో. మరి ఈ బిల్డింగ్ కూడా చూడండి, ఇది అది రెండు ఒకటే బిల్డింగ్, కానీ అందం లుక్ అనేది ఈ బిల్డింగ్కు మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటారా? అది పెయింటర్స్ వల్ల గొప్పతనం వల్లనే. హాయ్ అన్న, అందరు నమస్కారం. వీళ్ళు వచ్చేసి యూపీ ఫ్రెండ్స్, కొత్తగా పరిచయం అయిన. సో వీళ్ళు ఏ రకంగా ఉన్నారు అంటే గోడలకు లప్పం పెట్టిన తర్వాత నెక్స్ట్ డే పేపర్ కొట్టడం జరుగుతుంది. అందువల్ల ఆ డస్ట్ అనేది వాళ్ళ మీద పడటం వల్ల ఈ రకంగా వాళ్ళు రెడీ అవుతారు అన్నట్టుగా చెప్తున్నా. సో పేపర్ ఎందుకు కొట్టాలి అంటే పేపర్ ఖచ్చితంగా కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కొట్టకుంటే కలర్ అనేది గోడలకి దేనికి కూడా అతుక్కోదు. ఆ డస్ట్ వల్ల కలర్ అనేది వేస్ట్ అవుతుంది. సో పేపర్ కొట్టి నీట్గా పేపర్ కొడితేనే ఆ కలర్ అనేది గట్టితనంగా ఒక లుక్ను మాత్రం ఇస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే అన్న, మీరు వేసుకునే ప్రతి బిల్డింగ్కు కలర్స్ వల్లనే లుక్కుతనం అనేది వస్తుంది. మీరు ఏ కలర్ అన్నా వేసుకోండి, మీకు నచ్చిన కలర్, కానీ ఇల్లుకు మాత్రం లుక్కు కలర్ వల్లనే వస్తుంది. చూడండి లోపల ఎలా ఉంది, పిఓపి ఎలా ఉంది, గోడలు చూడండి, పిఓపి చూడండి పైన ఎంత బాగుందో మీరు చూసుకోండి అన్న. ఇక్కడ కూడా అలాగే ఉంది చూడండి. కలర్స్ ఏదైనా సరే కలర్, ఇల్లు గొప్పతనం అంటే కలర్ వల్లనే ఏర్పడటం జరుగుతుంది. మీరు మామూలుగా మేస్త్రీలు కట్టి అయిపోయింది నా ఇల్లు ఇంతే నేను వెళ్ళిపోతా అంటే కుదరదు. మీకు నచ్చినట్టు ఉండాలి, పది మందికి కూడా చూడడానికి లుక్ ఉండాలి అని అంటే మీరు కలర్ నచ్చినట్టు వేసుకోండి. మేస్త్రి ఏముందన్న మామూలుగా కట్టి వదిలేస్తాడు, కానీ మీకు నచ్చినట్టుగా పది మందికి ఇష్టపడే రకంగా ఉండాలి బిల్డింగ్ అంటే ఖచ్చితంగా కలర్స్ అనేది చూడ చక్కగా ఉండాలి. అందుకే అందువల్లనే ఇంటికి అనేది లుక్కుతనం అనేది వస్తుంది. మీరు కలర్ వేయకుండా మామూలుగా వదిలేసిండ్రు అనుకో, రేపు వచ్చే వాళ్ళు కూడా ఏముందిరా ఏం కట్టలేవు, ఖాళీ నార్మల్గానే ఉంది కదా అంతే నడుస్తూ ఉంటుంది అని అంటారు. అదే బిల్డింగ్కు కలర్ వేయండి, మీకు నచ్చిన కలర్ వేయండి. ఎవరన్నా వచ్చినా ఏం కట్టినావు అన్న, బిల్డింగ్ బిల్డింగే హైలైట్ కట్టినావు, సూపర్ ఉంది అని ఈ రకంగా ప్రతి ఒక్కరు అనే రకంగా ఉంటారు. ఆ రకంగా ఈ పెయింటర్స్ వల్ల ఏర్పడుతుంది.